హాయ్ వ్యూవర్స్, మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Operation Sindoor ఇంకా కొనసాగుతూనే ఉందని ఇందాక రక్షణ శాఖ మంత్రికి సంబంధించి కీలక ప్రకటన అయితే వెలువడిన నేపథ్యంలో అతి కొద్ది సమయంలోనే భారత్ మరో ప్రతీకార దాడికి పాల్పడింది. భారత్ ప్రతీకార దాడులతో బెంబేలెత్తిపోతుంది పాకిస్తాన్కు. ప్రస్తుతం మరొక ఎదురు దెబ్బ తగిలింది. Operation Sindoor కొనసాగుతుందనే సందేశాన్ని మరోసారి ప్రపంచ దేశాలన్నిటికీ తెలియజేసింది భారత్. భారత సైనిక స్థావరాల లక్ష్యంగా డ్రోన్లు, క్షిపణులతో దాడికి యత్నించిన దాయాది దేశానికి చుక్కెదురైంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్లోని ఆయా ప్రాంతాల్లో మోహరించిన గగనతల రక్షణ వ్యవస్థల మొత్తాన్ని భారత సైన్యం లక్ష్యంగా చేసుకుంది. దీంతో లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను పూర్తిగా భారత రక్షణ శాఖకు సంబంధించిన బలగాలు ధ్వంసం చేసినట్లు అధికారిక ప్రకటన వెలువడింది. దీంతో పాటుగా రావల్పిండి స్టేడియంపై భారత డ్రోన్ దాడికి విరుచుకుపడింది. పాకిస్తాన్ లీగ్ మ్యాచ్కు ముందే దాడి చేసింది భారత్. దీంతో రావల్పిండి విడిచి వెళ్లిపోవాలని క్రికెటర్లకు పాకిస్తాన్ ఆదేశాలు జారీ చేసింది. ఇస్లామాబాద్, లాహోర్, రావల్పిండిలోని పాక్ సైనిక స్థావరాలే లక్ష్యంగా భారత్ దాడులు జరిపింది. S-400 air defence సిస్టంతో పాక్ మిసైల్ మొత్తాన్ని నిర్వీర్యం చేసింది భారత్. చైనా నుంచి పాక్ తెచ్చుకున్న HQ-9 క్షిపణి రంగ వ్యవస్థను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసింది. చైనాకు చెందిన HQ-9 సంబంధించి రక్షణ వ్యవస్థలో ఉపయోగిస్తున్న పాకిస్తాన్ భారత్లోని సరిహద్దు రాష్ట్రాల్లో డ్రోన్లు, క్షిపణి దాడులకు యత్నించింది. అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపుత్లారా, జలంధర్, అముదాల్, బరింటా, చండీగఢ్, నాల్, ఫలోడి, భుజ్ తదితర ప్రాంతాల్లో ఈరోజు సైనిక స్థావరాల లక్ష్యంగా దాడి చేయడానికి పాకిస్తాన్ అయితే యత్నాలు చేసింది. అయితే వీటిని ఇంటిగ్రేటెడ్ కౌంటర్ UAS grid గగనతల రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా అడ్డుకున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. పాక్ దాడులకు రుజువుగా వీటి శకలాలు ఆయా ప్రాంతాల్లో సేకరిస్తున్నట్లు కూడా తెలిపింది. దీనికి సంబంధించి ఇప్పుడు అమృత్సర్లో పాకిస్తాన్ ప్రయోగించిన ఒక మిసైల్ని సంబంధించి జాతీయ మీడియాలో వైరల్గా మారిపోయిన ఒక వీడియో కూడా ఇక్కడ టెలికాస్ట్ అవుతుంది. అయితే పాకిస్తాన్ ఎక్కడైతే పాకిస్తాన్ సరిహద్దులతో భారత భూభాగాన్ని పంచుకుంటున్న రాష్ట్రాలు ఉన్నాయో వాటన్నిటిలో దాడులు చేయడానికి ఈరోజు తెల్లవారుజాము నుంచి ఎంతో విఫల ప్రయత్నాలు అయితే చేసింది. అలర్ట్గా ఉన్న భారత రక్షణ రంగానికి సంబంధించి వాటన్నిటిని తిప్పికొట్టింది. ఈ క్రమంలోనే భారత్ ప్రతీకార దాడులకు దిగింది. పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాల్లో ఉన్న గగనతల రక్షణ రాడార్లు వ్యవస్థలను లక్ష్యంగా చేసుకొని ఈరోజు మన సైన్యం విరుచుకుపడడం జరిగింది. ఈ క్రమంలోనే లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసం చేసింది. దీనికి సంబంధించి విశ్వసనీయ సమాచారంగా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. మరోవైపు లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట పాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూనే వస్తుంది పాకిస్తాన్. ఈ క్రమంలో ముమ్మరంగా దాడులు చేస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని రజౌరీ, మొందార్, పూంచ్, ఊరి, బారాముల్లా, కుప్వారా ప్రాంతాల్లోని మోటార్లు భారీ ఫిరంగులతో దాడి చేసింది. ఇప్పటివరకు 16 మంది సామాన్య పౌరులు పాకిస్తాన్ జరిపిన కాల్పుల వల్ల ప్రాణాలు కోల్పోయారని అధికారిక ప్రకటన కూడా వెలువడింది.